మరియుసి గారు దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల నిరోధకం గురించి అవగాహన మరియు సామూహిక ప్రతిజ్ఞ చేయాలనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గర్వ భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు యువత ఎక్కువ ఉన్న దేశం అన్నది భావిత పునాది మరి వీరందరూ దోవ పట్టకుండా ఉండాలని ముఖ్యంగా మాదక ద్రవ్యాలు మొదట మనల్ని ఆహ్వానిస్తాయి తర్వాత మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి కాబట్టి దాన్ని మనందరం మేడం కూడా ఈ మాదక ద్రవ్యాలను వాడకూడదని ప్రతిజ్ఞ చేయాలని కోరుతున్నాం ప్రభుత్వ పాఠశాలలు అదేవిధంగా కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు నేర్పు ఈ మాదక ద్రవ్యాలు ఏవైతున్నాయో వాటిని నిరోధించడానికి ప్రతిజ్ఞ తీసుకోవడానికి కార్యక్రమం నిర్ణయిస్తున్నటువంటి వేదికమైనటువంటి జిల్లా అధికారులు అదేవిధంగా ట్రైన్ని కాబట్టి చూస్తా ఉంటాం రెగ్యులర్గా ప్రెస్లో కానీ పేపర్లో కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ముఖ్యంగా హైదరాబాద్లో మీరు ఇంటర్మీడియట్ స్థాయికి పోయిన తర్వాత ఈ గంజాయి కానీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉన్నటువంటి డ్రగ్స్ కానీ ముఖ్యంగా ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్య ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి దీనికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ బ్యాగ్ రాలేదు సో ఆ డిహైడన్ సెంటర్స్ ఉన్నప్పటికీ కూడా సో మీరందరూ కూడా పిల్లల భవిష్యత్తులో రేపు పొద్దున హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది రకరకాలుగా మనకి ఈ ప్రలోభాలకు చేసేటువంటి అవకాశం ఉంది ఆ డ్రగ్స్ వైపు ఒక్కసారి కనుక వెళ్తే అవి తీసుకోకుండా ఉండలేదు కదా ఎవ్రీడే ఆ డ్రగ్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది సో ఆ తీసుకున్న తర్వాత వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే వాళ్ళ కంట్రోల్లో ఉండవచ్చు కంట్రోల్గా ఉండి యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది దాంతో మీ కుటుంబ సంబంధాలు కానీ వాళ్ళకు ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళతో కానీ చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేయడానికి కానీ వెనుక ఆడడం వాళ్ళ కెరీర్ వాళ్ళ లైఫ్ కూడా అయిపోతుంది కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా రేపు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటువంటి టైంలో లేకపోతే వర్క్ చేసే ప్లేస్లో కూడా ఈ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి స్టార్టింగ్లో అలవాటు అయ్యేటప్పుడు చాలా ఎంజాయ్మెంట్గా థ్రిల్ గా ఉంటుంది కానీ ఆ తర్వాత మొత్తం లైఫ్ ని స్పాయిల్ చేస్తుంది కాబట్టి మీరు అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి మన రాష్ట్రాన్ని మన జిల్లాని ఈ డ్రగ్స్ నుంచి విముక్తం చేయడానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ ఇప్పుడు మన నరేష్ ఓకే రెడీ అందరూ సైలెన్స్ లో ఉండండి నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ పారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని డ్రగ్స్ అమ్మకము కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని నేను డ్రగ్స్ రహిత సంకల్పంలో భాగ్యస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను జాయిగి డ్రగ్స్ బారిన పడకుండా డ్రగ్స్ ఎవరైనా వినియోగిస్తే కూడా మనం మన టోల్ ఫ్రీ నెంబర్ తెలియజేయాలి అని గుర్తు చేస్తూ మనం డ్రగ్స్ అగేన్స్ట్ కూడా మనం రిజిస్టర్ చేసుకోవచ్చు క్యూఆర్ కోడ్ డిస్ప్లే చేయడం జరిగింది సెల్ ఫోన్స్ ఉంటే మీరు ఆ క్యూఆర్ కోడ్ తోటి మీరు డ్రగ్ అగేన్స్ట్ సోడర్గా రిజిస్టర్ చేసుకోవాలని కోరుతూ మరి కూరగానే తమ అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధికారులకు మరి కోరగానే మాకు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు ¡Muy